పాలేరు రిజర్వాయర్ నుంచి సాగర్ ఎడమ కాలువ రెండో జోన్కు రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srenivasareddy నీటిని విడుదల చేశారు. ఈ క్రమంలో మినీ హైడల్ ప్రాజెక్టును మంత్రి పరిశీలించారు. నీరు విడుదల చేసే సమయానికి విద్యుత్ తయారీకి సిద్ధంగా లేకపోవడంతో అధికారులపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదన్నారు. పాలేరు నియోజకవర్గంలో వర్షాలు కురుస్తున్నప్పటికీ చెరువులు పూర్తి స్థాయిలో నిండలేదని పొంగులేటి అన్నారు. ఇప్పుడు విడుదల చేసిన సాగర్ జలాలను అవసరమైన మేరకు పంటలకు వాడుకోవడంతో పాటు చెరువులను కూడా నింపుతామని ఆయన తెలిపారు. పాలేరు ఎడమ కాలువ నుంచి విడుదల చేసిన నీరు తెలంగాణలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలతో పాటు ఆంధ్రాలో ఒక లక్ష ఇరవై వేల ఎకరాలకు అందుతుందని ఆయన పేర్కొన్నారు.
పురుష ఏవేదగుం సర్వో ద్రవిణమిచ్చమాన పరమక్షదావరః వివేచ విశ్వకర్మ మరదాయ విహాయ పరమో
ఏషామిష్టాని సమిదా వదంతే.
ఏకమాహో
యోన పితా జనితాయో విదాతాయో నస్తదానభ్యాసఘటన
దేవానాం నామదా ఏక ఏవ
సగం సంరక్షం భువనాయం తన్యా
పూర్వే చరితారో నవో
అసాత్థాతోత్థానతదా విమానే.
ప్రతిమన్యమానే.
శ్రీశైలంలో కానీ నాగార్జున సాగర్లో కానీ రెండు పంటలకి, రెండు కాలువలకి, ఇటు లెఫ్ట్ కెనాల్కి అటు రైట్ కెనాల్కి, రెండు పంటలకి రెండు కాలువలకి పుష్కలంగా నీరు ఇవ్వటానికి, పుష్కలంగా పంటలు పండించుకోవటానికి కావలసినంత నీరు ఆ కృష్ణమ్మ తల్లి దయ వల్ల ఈనాడు వచ్చింది. అంటే ప్రజలు దీవించటమే కాదు, ఇందిరమ్మ రాజ్యాన్ని పైనున్న తదాస్తు దేవతలు కూడా చల్లగా దీవిస్తున్నారు అనటానికి నిదర్శనం ఇంతకంటే వేరే మనం చెప్పనవసరం లేదు. వీటితో పాటు గోదావరి ప్రాంతం నుంచి గోదావరి పరివాహక ప్రాంతంలోని నీటిని కూడా దూరదృష్టిని పెట్టుకొని భవిష్యత్తులో ఎప్పుడన్నా కృష్ణా పరివాహక ప్రాంతంలో నీటి ఇబ్బంది వస్తే దాన్ని అధిగమించటానికి సీతమ్మ సీతమ్మ సాగర్ ద్వారా కూడా ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఆ ప్రాజెక్టును కూడా వీలైనంత తొందరలో పూర్తి చేసుకోబోతున్నాం. ఏనుకూరు దగ్గర లింక్ కెనాలు ఆల్మోస్ట్ కంప్లీట్ కావచ్చింది. అనుకున్నది అనుకున్నట్లు జరిగితే ఈ పదిహేనవ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారి చేతుల మీదుగా దాన్ని కూడా ప్రారంభించుకోబోతున్నాం. అంటే ఏనుకూరు దగ్గర నుంచి కింద అంటే సుమారు ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు నాగార్జున సాగర్ ఆయకట్టుతో పాటు మీడియం ఇరిగేషన్ అయిన వైరా ప్రాజెక్టు, లంకాసాగర్ ప్రాజెక్టు, వందలాది మైనర్ ఇరిగేషన్ల ప్రాజెక్టులతో పాటు నాగార్జున సాగర్ మీద ఉన్న అనేక చిన్న చిన్న లిఫ్ట్లు ఉన్నాయి. వాటి ఆయకట్టు అంతా కలిపి సుమారు ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఆ నీటితో కూడా భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ప్లాన్ చేయడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ పరిస్థితిలోనైనా కృష్ణా పరివాహక ప్రాంతంలో పైన వర్షాలు పడకపోతే, కృష్ణా ప్రాంతానికి, నాగార్జున సాగర్కి, శ్రీశైలానికి నీరు రాకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఈ ఖమ్మం జిల్లాలో ఉన్న నాగార్జున సాగర్ ఆయకట్టుని కాపాడుకోవటం కోసం ఆ ఏనుకూరు దగ్గర సుమారు ఎనభై ఐదు కోట్ల ఖర్చు పెట్టి లింక్ కెనాల్ తవ్వటం పూర్తవచ్చింది. అంటే ఈ ప్రభుత్వం యొక్క ముందు దృష్టి, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన, ఆల్టర్నేటివ్ కూడా రెడీగా రైతులకు ఎక్కడ ఇబ్బంది కలగొద్దు అనేదే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. రైతుల్ని రాజు చేస్తామని ఎన్నికల ముందు ఈ కాంగ్రెస్ నాయకులు చెప్పామో చెప్పిన మాట ప్రకారం రుణమాఫీ చేయటం ఒక్కటే కాదు, రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నాం. అదే రకంగా అకాల వర్షాలు కానీ విపత్తు వచ్చినప్పుడు రైతు ఇన్సూరెన్స్ను కూడా ఏర్పాటు చేయబోతున్నాం. ఇలా రైతుకి అన్ని ఫ్యాక్టర్లు మద్దతు ధరతో పాటు సన్న వడ్లకి ఐదు వందల రూపాయల బోనస్తో పాటు ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి రైతులతో పాటు అన్ని సెక్టార్లకి ఎలా ఉన్నది అనటానికి నిదర్శనం దూరదృష్టితో ఈ సాగునీరు మీద ఒక ప్రత్యేకమైన శ్రద్ధ గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు నీటిపారుదల శాఖ మంత్రి వారి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు, మిగతా మంత్రులమంతా ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన ఒక పది సంవత్సరాల ముందు ఏం చేయాలన్నది ఇప్పటి నుంచే ప్లానింగ్ చేసుకుంటూ ఎలా పయనిస్తుందన్నది గమనించాలని మనస్ఫూర్తిగా మీ ద్వారా.